అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు తిరిగి మరొక దినము ఆయన వాక్యాన్ని ధ్యానించుకోవడం కొరకు ఇచ్చాడు. దాన్ని బట్టి ప్రభుని ఎంతో స్తుతిస్తూ ఉంటున్నాం. అది మాత్రమే కాకుండా మళ్ళా నిన్న చివరిగా ఇవ్వబడినటువంటి మరి నీతి యుగాన్ని గురించి, ఆ తర్వాత శాంతి యుగాన్ని గురించి చెప్పినప్పుడు చాలామంది రెస్పాండ్ అయ్యారు. మీరందరూ చూసిన దాన్ని బట్టి ప్రభుని ఎంతో స్తుతిస్తుంటున్నాను. మీరు చూడడమే కాకుండా అనేకులకు ఆ విషయాలు తెలియచేయడం ద్వారా వారు కూడా విశ్వాసములను స్థిరంగా ఉంటారు. ప్రార్థన చేసుకొని ఈరోజు యొక్క మరి మెడిటేషన్ కొరకై లేక ధ్యానం కొరకై వెళదాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమ్మ స్తోత్రాలు. ఇతరమంతా కాపాడి భద్రపరచు కృప అనుగ్రహించినారు. మా అనుదిన మెడిటేషన్ కొరకై వెళుతుంటున్నాం. ప్రభావ మా తండ్రి, ధ్యానంలో మీరు సహాయపడండి. ఈరోజు ఏం మాట్లాడాలనుకున్నారు మీ ప్రజలందరూ కూడా తెలియచేస్తాని కొరకు మీ దాసుని అభిషేకించి అనేకమైన సత్యాలు తెలుసుకున్న ద్వారా వారి విశ్వాసములో వృద్ధి పొంది ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపాటులో సహాయం చేయమని వేడుకుంటూ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దయలస్తారు కాబట్టి యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. బైబిల్ ఒక చిన్న మాట చదువుకొని మనం ప్రారంభించుకుందాం మన యొక్క ధ్యానాన్ని. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. ఈ మర్మం ఇప్పుడు ఆత్మమూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడినట్లుగా పూర్వకాలమందు మనుషులకు తెలియచేయబడలేదు. చాలు. ఈ చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఇక్కడ ఒక మర్మాన్ని గురించి మరి పౌలు చెప్తూ ఏమంటున్నాడంటే, ఈ మర్మము పూర్వకాలంలో ఉన్నటువంటి మనుషులకు ఎవరు కూడా తెలియచేయబడలేదు అంటున్నాడు. బైబిల్లో చాలా మర్మాలు ఉన్నాయి. అందులో అసలు ఆ మర్మాలన్నీ మనం ధ్యానించాలంటే కష్టము. కానీ ఒక మర్మము ఈరోజు మనం చూడబోతున్నాం. అదేమిటంటే, ప్రపంచంలోకి మతాలు ఎలాగా వచ్చినాయి, ప్రపంచంలోకి దేవుళ్ళు ఎలాగా వచ్చారు, మరి ప్రపంచం యొక్క మొదటి మతం ఏమిటి, ప్రపంచం యొక్క మొదటి దేవుడు ఎవరు, అది ఎలాగా ప్రారంభించబడింది, అది ఎలాగా కొనసాగించబడిందో నేటి వరకు ఉన్న విషయాల్లో మనము కొన్ని విషయాలు ధ్యానించుకుంటూ పోదాం. ఇప్పటి వరకు మనం దాదాపుగా 7 యుగాల గురించి మనం ధ్యానిస్తూ వచ్చాము. 7 యుగాలు, ఒక్కొక్క యుగంలో దేవుడు ఏమేమి చేస్తూ వచ్చాడో, ఆయన ప్రజలకు ఏం చేస్తూ వచ్చారో, ప్రజలు ఎలాగా ఉంటూ వచ్చారో వాటన్నిటి మనం చూస్తూ వచ్చాం కదా. మరి ఈ రోజున మతాల గురించి చూద్దాం. ఎందుకంటే మనకు లోకంలో ఎన్నో మతాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి. ఈ మతాల యొక్క పుట్టుపూర్వోత్తరాలు లేక మూలాలు కొంచెం మనం తెలుసుకుంటే మంచిది. మనం అంటాము మన భారతదేశం హిందూ మతము అనుకుంటాం, కొంతమంది బౌద్ధ మతము అనుకుంటారు, కొంతమంది జైన మతము అనుకుంటారు, కొంతమంది జొరాస్టర్ మతము అనుకుంటారు, కొంతమంది యూదా మతము అనుకుంటారు, కొంతమంది మరి వారిది ముస్లిం మతము అంటారు, ఇస్లాం మతము అంటారు, మరి కొందరు క్రైస్తవ మతము అంటారు. ఇలాగ అనేక మతాలు అనేటటువంటివి ఈ ప్రపంచంలోకి, భూలోకంలోకి ఎలాగా వచ్చినాయి. కాబట్టి ఈ విషయాలు మనకు చాలా జాగ్రత్తగా మనము ధ్యానం చేయాలి, అర్థం చేసుకోవాలి, సత్యాన్ని నమ్మాలి. అప్పుడు మనందరికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, దీని గురించి మీకు చాలా క్లుప్తంగా చెప్తాను. ఎందుకంటే నేను కాలేజీలో ఉపాధ్యాయుడిగా పనిచేసే దినాల్లో అనేకమైన గ్రంథాలు చదువుతూ వచ్చాను. ఆ గ్రంథాల్లో ఉన్న అనేకమైన సత్యాలు, వాటికి రుజువులు, నిరూపణలు, ప్రూఫ్లు ఇవన్నీ కూడా ఏమేమి ఉన్నాయో ఏమేమి లేవో వాటి ఆధారంగానే చెప్తూ వస్తుంటున్నాను. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు మీరు శ్రద్ధగా ఆలకించవలసిందిగా మనం చేస్తున్నాం. దేవుడు మానవుని సృష్టించాడు, మానవుడు దేవుణ్ణి సృష్టించాడు, దేవుడిని సృష్టించాడు. తర్వాత దేవుడి కొరకై మానవులు మతాలు పెట్టుకున్నారు. మతాల కొరకై వాళ్ళు మానవులే దేవాలయాలు నిర్మించారు. దేవాలయాలు నిర్వహించడానికి మనుషులే పూజారులను, సేవకులను నియమించారు. పూజారులు, సేవకులు ప్రజల్లో ఉన్నటువంటి యొక్క మరి అనేకమైనటువంటి దోషాలు తొలగిపోతాయి అనే దాని కొరకై, వారు చేసే పాపాల కొరకై అనేకమైనటువంటి యొక్క యజ్ఞాలు, యాగాదులు, అనేకమైనటువంటి యొక్క హోమాలు అనేక విధాలుగా మరి ప్రారంభించబడుతూ జరుగుతుంది నాడు ప్రపంచంలో. కాబట్టి వీటన్నిటికీ మనము ప్రపంచంలో అసలు మొట్టమొదటి దేవుడు ఎవరు, మొట్టమొదటి మతం ఏమిటి అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆదికాండము 10 అధ్యాయంలో మనం ఇంతమంది కూడా చూస్తూ వచ్చాము. నోవహు ముగ్గురు కుమారులు ఉంటారు. ఆ ముగ్గురు కుమారులు మరి షేము, హాము, యాఫెత్ అనేటటువంటి వారు.
మరి షేమ్ అనేటటువంటి వారు ఆసియాలో నివసించేవారు, యాపెత్ అనేటటువంటి వారు యూరోప్లో నివసించేటటువంటి వారు, ఆ తర్వాత హామ్ అనేవాళ్ళు ఆఫ్రికా ప్రాంతంలో నివసించేటటువంటి వారు. సరే, వీళ్ళందరూ కూడా మరి ఒకానొక సమయంలో ఆదికాండము 11 అధ్యాయంలో వీళ్ళు 70 గోత్రాలు ఉంటాయి వీళ్ళందరికీ కూడా. మనం లెక్కేసుకుంటూ పోతే వారి కుమారులు, వారి కుమారులు, వారి కుమారులు మనం చూస్తే 70 గోత్రాలు ఉంటాయి అక్కడ. ఈ 70 గోత్రాలు వాళ్ళందరూ కూడా వాళ్ళల్లో ఒకరి తర్వాత ఒకరు పుట్టిన తర్వాత వాళ్ళందరిలో మంచి బలమైనటువంటి వాడు, శక్తి కలిగినటువంటి వాడు, తెలివి కలిగినటువంటి వాడు, మరి యెహోవా ఎదుటే పరాక్రమగల నిమ్రోదు అనిపించుకున్నటువంటి వ్యక్తి పేరు నిమ్రోదు అంటారు. కాబట్టి ఈ నిమ్రోదు మరి ఎవరు? మరి నోవహు యొక్క కుమారుడైనటువంటి హాముకు మనవడవుతాడు. ఈయన మొట్టమొదటిగా బబులోనులో ఈ యొక్క వాళ్ళందరూ కూడా కలిసి, ఎందుకంటే అప్పటికి జలప్రళయం వచ్చి మొత్తం మునిగిపోయింది కదా, ఏం మిగలలేదు కదా. అందుకని ఈ యొక్క బబులోను లేక ఇప్పుడున్నటువంటి ఇరాక్ ప్రాంతము లేక మెసొపొటేమియా ప్రాంతం అన్నది, మెసొపొటేమియా అన్నది, ఇరాక్ ప్రాంతం అన్నది, బబులోను ప్రాంతం అన్నది, ఇదంతా కూడా ఆఫ్రికాకు దగ్గరలో ఉంటుంది, ఈజిప్టుకు దగ్గరలో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈయన ఏం చేశారు అంటే, ఆ దినాల్లో ఉన్నటువంటి యొక్క పరిస్థితి అంటే ఆ దినాల్లో ఇప్పుడు ఉన్నటువంటి యూనివర్సిటీలు లేక కాలేజీలు లేక బుక్స్ లేక ప్రింటింగు, ఇంత జ్ఞానము, ఇవన్నీ అప్పుడు ఆ దినాల్లో లేవు. మానవులు పశువులు అంతా దాదాపు వచ్చి ఒకే రకంగా ఉండేవాళ్ళు. మనం వేసుకున్న వస్త్రాలు ఆ దినాల్లో లేవు వాళ్ళకి. మనం ఉన్నటువంటి యొక్క గృహాల్లో ఆనాడు లేవు. వాళ్ళ యొక్క విధానాలు వేరు, వాళ్ళ వాహనాలు వేరు. ఈనాడు మనం కారులో, బస్సులో, ట్రైన్లో, ఏరోప్లేన్లో వెళ్తున్నాం. ఆ దినాల్లో వాళ్ళ గాడిదలు, పశువులు వాళ్ళ మీద వెళ్ళేటటువంటి వాళ్ళు. కాబట్టి ఇది వాళ్ళకున్నటువంటి యొక్క పరిస్థితిని బట్టి అప్పట్లో ఈ నిమ్రోద్ అనేటటువంటి వ్యక్తి ఒక పెద్ద టవర్ కట్టాడు. ఆ టవర్ ఆకాశం అంతకున్నంత టవర్ కట్టేసేసి దాని మీద కూర్చొని నేనే దేవుడినని ప్రకటించుకున్నాడు. కాబట్టి ప్రపంచంలో మొట్టమొదటి దేవుడిగా ప్రకటించుకున్న వ్యక్తి ఎవరు అంటే నిమ్రోదే. నిమ్రోద్ యొక్క భార్య ఒక ఆమె ఉంది, సెమిరామిస్ అంటారు. ఆమె పేరు సెమిరామిస్. ఈమె మరి ఆయన దేవుడిగా ఉంటే ఈమె దేవతగా మారిందనమాట. ఈమె దేవతగా మారింది. ఆ తర్వాత వారికి ఒక కుమారుడు పుడతాడు. ఆ కుమారుడి పేరు తమ్మూజు అంటారు. కాబట్టి ఈయన ఒక దేవతగా మారుతాడు.
కాబట్టి ఇక్కడ ఒక రహస్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలా. ఆనాడు బబులోన్లో దాదాపుగా క్రీస్తుకు పూర్వము మొదటి శతాబ్దంలోనే దాదాపు 9వ శతాబ్దం వరకు కూడా ఈ బబులోను యొక్క మరి అద్భుతమైనటువంటి యొక్క ఈ దేవుని యొక్క సృష్టి, లేకపోతే ఈ మతాల యొక్క సృష్టి, లేక రకరకాలైన సృష్టి అనేటటువంటిది ప్రారంభం అనేది అక్కడ ప్రారంభించబడింది. అప్పుడు వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే మొట్టమొదటిగా వారు సరే అలాగా ఉంటుందని అనుకోకుండా వాళ్ళు ఏం మొదలుపెట్టారంటే మొట్టమొదటిగా సూర్యుడిని, నిమ్రోదు ఒక సూర్యుడు అన్న రీతిగా సూర్యుని పూజించడం మొదలుపెట్టారు. అలాగే ఆ భార్య షమీరస్కు బదులుగా చంద్రుని కూడా పూజించడం మొదలుపెట్టారు. చంద్రుడు అందంగా ఉంటాడు కదా, స్త్రీలు అందంగా ఉంటారు కదా, సూర్యుడిలో శక్తి ఉంటుంది కదా, కాబట్టి నిమ్రోదు శక్తి గలవాడు అన్నట్లుగా, అందమైనటువంటి యొక్క స్త్రీ సెమీరస్ అన్నట్టుగా నక్షత్రం వెలుగుతూ ఉంటుంది కదా, కుమారుడైనటువంటి తమ్మూజును. కాబట్టి ఈ ముగ్గురును కూడా ఫస్ట్ వాళ్ళు ప్రారంభించి వాళ్ళు పూజించుకోవడం మొదలుపెట్టేసినారు. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, మొదటి యొక్క దేవుళ్ళు మనం అనుకున్న రీతి అటువంటి దేవుళ్ళు కాదు, కానీ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవి ప్రారంభించబడినవి వారి ద్వారా. అయితే ఆ తర్వాత ఏం జరిగింది అంటే నెమ్మది నెమ్మదిగా వారే ఒక్కొక్క మరి దానిని దేవతగా మార్చుకుంటూ వచ్చారు. భూమిని చూశారు, భూమి కూడా ఒక దేవతగా మార్చుకుంటూ వచ్చారు. ఆకాశాన్ని ఒక దేవతగా మార్చుకుంటూ వచ్చారు. ఒక వృక్షాన్ని, ఒక పర్వతాన్ని, ఇలాగా అనేకమైనటువంటిది వారే ఆ దినాల్లో దేవతలుగా మార్చుకొని వాటికి పూజ చేసుకుంటూ, ఎందుకంటే వాటి ద్వారా మేము జీవించగలుగుతున్నాం, వాటి ద్వారా మేము బ్రతుకగలుగుతున్నాం. నీటిని, అందుకని మనం ఐగుప్తు మరి ఈజిప్ట్ మనం చూస్తాం, నైలు నది చాలా గొప్ప పేరు కలిగినటువంటి. కాబట్టి ఇవన్నీ కూడా బబులోన్లో నుంచే మొట్టమొదటిగా ఆ దేవుడు, ఆ దేవతలు, ఆ మతము అనేటటువంటిది, బబులోను మతం అనేది దీనికి పేరు అనమాట. ఈ మతం అనేది అక్కడ స్టార్ట్ అయిపోయింది. మతము అంటే ఏంటంటే మరి విశ్వాసము లేక మూఢ విశ్వాసము, రెండు రకాల విశ్వాసాలు ఉంటాయి. సత్యాన్ని నమ్మే విశ్వాసం వేరు, సత్యం కానటువంటి దాన్ని నమ్మేటటువంటి విశ్వాసం వేరేగా ఉంటుంది. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, మనము పునర్జన్మ అంటారు మన వాళ్ళు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మరొక జన్మెత్తాలి, అతను ఆ జన్మ అయిన తర్వాత మరొక జన్మెత్తాలి, ఆ జన్మ అయిన తర్వాత మరొక జన్మెత్తాలి అనేటటువంటి యొక్క ఈ యొక్క విషయము ఎక్కడ ప్రారంభించబడిందని మనం చూస్తే, ఎప్పుడైతే నిమ్రోదు చనిపోతాడో నిమ్రోదు లాగానే తన కుమారుడు జన్మిస్తాడు. నిమ్రోదు వలె అదే రంగులో, అదే హైట్లో, అదే యొక్క మరి లక్షణాలు చూపు చూడడం సహజమే కదా. కొంతమంది కుమారులు తండ్రిలాగానే కనపడతాడు, కొంతమంది కుమార్తెలు తల్లులాగానే కనపడతారు, అది సహజం కదా. అందుకని ఏం చేశారంటే వీళ్ళు ఇది పునర్జన్మ. ఆయన చనిపోయినాడు. ఎవరు చనిపోయినాడు? నిమ్రోదు చనిపోయినాడు, ఆయన కుమారుడు రూపంలో మళ్ళీ జన్మించాడు అనే ఆనాడున్నటువంటి అజ్ఞాన కాలంలో అర్థం చేసుకోనటువంటి స్థితిలో ఉన్న పరిస్థితిలో ఈ పునర్జన్మ సిద్ధాంతాన్ని బబులోనులో క్రీస్తు పూర్వం మొదటి శతాబ్దంలో స్టార్ట్ చేయబడింది. మనం ఏది ఇప్పుడు అనుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రీతిగా వీరి యొక్క విశ్వాసములో గుడులు కట్టడం ప్రారంభించినాడు. గోపురం అన్నారు కదా, ఆ గోపురం అక్కడే ప్రారంభించబడిన గోపురము అనేకమైనటువంటి గోపురాలుగా మారిపోతూ వచ్చినాయి. గుడులు కట్టడం పెట్టేసేసారు. ఆ గుడుల దగ్గర కొంతమంది పూజారులను వాళ్ళే పెడుతూ వచ్చారు. ఆ పూజారుల తర్వాత ఆ పూజారులు కొన్ని మంత్రాలు లేక కొన్ని శ్లోకాలు లేక కొన్ని రకాలైనటువంటి యొక్క మరి పద్ధతులు అక్కడ వాళ్ళు చేయాలి. ఆ పద్ధతి అప్పుడు జరిగింది, ఇప్పుడు కాదు. దాదాపుగా 2005 సంవత్సరాలు ఆదాం దగ్గర నుంచి ఇక్కడ వరకు వచ్చేసింది. క్రీస్తు దగ్గర నుంచి వెనక్కి పోయినట్లయితే దాదాపు 3500 సంవత్సరాలు లేక దాదాపు 4000 సంవత్సరాల క్రిందట ఈ విషయం అనేది బబులోన్లో వచ్చింది మొట్టమొదటిగా. చూడండి, జాగ్రత్తగా ఆలకించండి ఈ విషయం. నిజంగా చెప్పుకోవాలంటే నిన్న మొన్న మీకు చెప్తూ వచ్చాను యుగాల గురించి. మొదటి యుగము ఆదాము దగ్గర నుంచి నోవా వరకు 1000 సంవత్సరాలు అయిపోతే, నోవా దగ్గర నుంచి అబ్రహాము వరకు 1000 సంవత్సరాలు అయిపోతే, అబ్రహాం దగ్గర నుంచి దావీదు వరకు 1000 సంవత్సరాలు అయిపోతే, దావీదు నుంచి యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుక వరకు 1000 సంవత్సరాలు, అనగా 4000 సంవత్సరాలు పూర్తయినట్లుగా మనం లేఖనాల ద్వారా వాళ్ళ వయసులను బట్టి, అనగా మెతూషెల వయస్సు మనం చూస్తున్నాం కదా, అవన్నీ కూడా మనము మల్టిప్లై చేసుకుంటూ వస్తే అంత వస్తుంది మనకు. కాబట్టి 4000 సంవత్సరాలు పాత నిబంధన కాలంలో మనుషుడు భూమి మీద పుట్టిన తర్వాత జరిగినటువంటి విషయం. ప్రభు జన్మించిన తర్వాత 2000 సంవత్సరాల 2024 సంవత్సరాలు నేటికి, అనగా 6000 సంవత్సరాలు దాటి 7000లో వచ్చారు. అందుకని ఇప్పుడు మనము యుగాలను గురించి ఒక్కొక్క 1000 సంవత్సరాల యుగం అనే విషయాన్ని మీకు వివరంగా వివరిస్తూ వచ్చాను. ఇప్పుడు ఈ మతాలు, ఈ దేవుళ్ళు అనేటటువంటి వారు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అంటే యెహోవా దేవుడే మొట్టమొదటిగా మరి ఆదామును చేసినప్పుడు ఆదాము సంతతిలో వచ్చినటువంటి యొక్క వారు నోవహు, నోవహు సంతతిలో నుంచి వచ్చినటువంటి వారు హాము, హాము సంతతిలో నుంచి వచ్చినటువంటి వాడు నిమ్రోదు, నిమ్రోదు ప్రపంచంలో మొట్టమొదటి మతాన్ని స్థాపించి, దేవుళ్ళను స్థాపించి, దేవాలయాలను స్థాపించి, అర్చకులను మరి తర్వాత పూజారులను అక్కడ పెట్టేసేసి మానవుల యొక్క పాపాలు పరిహారం కొరకై అనేకమైనటువంటి బలులు అనేకమైన అర్పించాలనేటటువంటిది అక్కడ ప్రారంభించబడినది. అందుకనే పునర్జన్మ సిద్ధాంతం అనగా ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మరొక జన్మ అనేటటువంటిది ఎక్కడ ప్రారంభించబడిందంటే, ఆయన ఎవరు మరి నిమ్రోదు చనిపోయిన తర్వాత ఆయన కుమారుడు నిమ్రోదు లాగానే ఉన్నాడు కాబట్టి ఈయన ఈ జన్మ వచ్చాడని చెప్పేసేసి ఆనాడు ఉన్నటువంటి విశ్వాసం అజ్ఞాన ప్రజలందరూ కూడా నమ్మారు. అందుకనే సెమీరసను దేవతగా మార్చారు, కుమారుడిని మళ్ళా దేవుడిగా మార్చినారు. ఆ సెమీరస్ దేవతే ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి దేవతలకు సాదృశ్యంగా కనబడుతుంది. ఏథెన్స్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఒక పేరుతో కనబడుతూ ఉంటుంది. మరి ఫిలిప్పీన్స్లోకి వెళితే అక్కడ ఒక పేరుతో కనబడుతూ ఉంటుంది. రోమాకు పోతే అక్కడ ఒక పేరుతో కనబడుతూ వస్తుంది. మనం అనేక పేర్లు చదువుతాం. అష్టారోతాన్ని చదువుతూ ఉంటాము, అర్తిమదేవాన్ని చదువుతూ ఉంటాము, బయలుదేవతాన్ని చదువుతూ ఉంటాము. అనేకమైనటువంటి దేవుళ్ళు ఉన్నారు. ఆ తర్వాత తమ్మూజ్ అని కూడా మనం చదువుతూ వస్తాము. చూసారా, అనగా నిమ్రోదు యొక్క కుమారుడు పేరే అని. దీని యొక్క భావం ఏంటంటే, ఈ యొక్క వ్యాప్తి, ఈ మతం అనేది, ఈ దేవుడు అనే వ్యాప్తి మొదటి శతాబ్దంలో స్టార్ట్ అయిపోయిన తర్వాత, 4000 సంవత్సరంలో స్టార్ట్ అయిపోయిన తర్వాత మరి ఇది ప్రపంచంలోకంత ఎలాగొచ్చింది? ఆ విషయాన్ని చూసుకొని మనం ముగిస్తాం. ప్రపంచానికి ఇది ఎలాగా వచ్చింది అంటే, నేడు భారతీయులు అంటారు ఇది మా దేశంలో ఉన్నది కాబట్టి ఇది మా దగ్గర నుంచి వెళ్ళారు అని అనుకుంటున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, రోమాలు ఏమనుకుంటున్నారు అంటే ఇది మా దేశంలో ఉంది కాబట్టి భారతీయులు అక్కడికి వెళ్ళారు అనుకుంటున్నారు. మరి కొంతమంది ఇంకొక స్థలంలో గ్రీకు దేశస్తులు ఏమనుకుంటే ఇది మేము కాబట్టి మాట ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు అనుకుంటారు. అదిగా దాని యొక్క ఉద్దేశం. ప్రపంచం యొక్క చరిత్రను ఒకసారి చూసినట్లయితే దాదాపుగా క్రీస్తు పూర్వము 500 శతాబ్దంలో సంవత్సరాల్లో జరిగినటువంటి విషయం ఏంటంటే, ప్రపంచాన్ని మొట్టమొదటిగా బబులోనే ఏలారు. బబులోను సామ్రాజ్యం ఏలారు అనమాట. అంటే బాబిలోనియా, ఇప్పుడున్నటువంటి ఇరాక్ ఆ ప్రాంతాన్ని బబులోనియా అంటారు, లేకపోతే మెసొపొటేమియా అంటారు. అబ్రహాము కాలంలో కల్దీయుల ఊరన్నా అదే, కల్దీయుల ఊరన్నా, మెసొపొటేమియా ప్రాంతం అన్నా, బబులోన్ అన్నా, ఇరాక్ అన్నా, ఈ అటన్నిటి కూడా ఒకే పేరు అనమాట.
ఆ ప్రాంతం వాళ్ళే ప్రపంచాన్ని మొట్టమొదటిగా ఏలారు. కాబట్టి వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ దేవుళ్ళు, వాళ్ళ గుళ్ళు, వాళ్ళ పూజారాలు, వాళ్ళ విధానాలు అనేటటువంటివి నేడు ప్రపంచం అంతా కూడా వ్యాప్తి చెందడానికి కారణమైపోయినది. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఎంత ఆశ్చర్యకరమైన విషయం కదా. కాబట్టి ఇలాగ ప్రారంభమైనటువంటి యొక్క ఈ బబులోను ఇక ఎప్పుడైతే రోమారాజ్యంలోకి వ్యాపించిందో, రోమా వాళ్ళందరూ కూడా ఈ మతాన్ని, ఈ విధానాలు ఫాలో అవుతూ వచ్చారు. అక్కడి నుంచి గ్రీకు దేశం వెళ్ళిందో వాళ్ళు ఈ విధానాలు ఫాలో అవుతూ వచ్చారు. అక్కడి నుంచి పర్షియన్స్ దగ్గరికి వెళ్ళారో వాళ్ళు ఈ విధానంలో వచ్చారు. అక్కడి నుంచి భారతదేశానికి ఎప్పుడైతే వచ్చారో ఇక్కడ కూడా అదే విధానాలు అనేవి వస్తూ వచ్చాయి. కాబట్టి ఈ రీతిగా ప్రపంచంలో మరి దేవుళ్ళు అనేవారు లేక మరి ఈ యొక్క మతాలు అనేటటువంటి యొక్క ప్రారంభము నిన్న మీరందరూ కూడా సత్యాన్ని తెలుసుకోనండి, అనేకులు తెలియచేయండి. రానున్న దినాల్లో ఈ మత వ్యాప్తి ఎలాగ జరుగుతూ వచ్చింది, ఏ మతానికి ఏ పేరు ఎందుకు పెట్టబడుతూ వచ్చింది, ఈ ఏ ఏ ఎవరెవరి సమయంలో ఏమేమి మార్పులు వస్తూ వచ్చినాయి, వేదకాలం అంటే ఏంటి, మరి వేదం లేనటువంటి కాలం ఏంటి, ఇన్ని దేవుళ్ళ పేర్లు ఎలాగా వచ్చిందో, వీటన్నిటిని కూడా మనము నెమ్మదిగా మళ్ళీ ధ్యానించుకుంటూ పోదాము. గత కొన్ని వారాలుగా మరి యుగాల గురించి స్పష్టముగా 7 యుగాల గురించి చెప్తూ వచ్చాను. చాలామంది దానికి మీరు మా కొరకై ప్రార్థన చేస్తున్నారు, చూస్తున్నారు, సంతోషము. ఇది కూడా వినండి, అనేకులకు తెలియచేయవలసిందిగా మనం చేస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ యొక్క క్లుప్త వర్తమానం విన్న వారందరూ కూడా మా కొరకై ప్రార్థిస్తురండి, మీ కొరకై ప్రార్థిస్తూ వస్తాము. ఈ యొక్క వర్తమానాన్ని అనేకులకు తెలియచేయండి, వారు కూడా ఆత్మీయంగా మేలు పొందుతారు. ప్రార్థన చేసుకుందాం. ప్రియ తండ్రి, నీ కొందములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క మా ప్రభు రాత్రికాల సమయంలో ప్రపంచంలో మతాలు ఎలాగ వచ్చినాయో, దేవుళ్ళు ఎలాగా వచ్చినారో, ప్రభా ఏ రూపాల్లో వచ్చినాయో వాటన్నిటిని గురించి మా ప్రభా కొన్ని విషయాలు ఈరోజు ధ్యానించాము. రానున్న దినాలు ఇంకా స్పష్టముగా ధ్యానించేదానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ, మనం మీ దాసుని ఇంతవరకు కూడా సజీవునిగా ఉంచి నీ సత్యవాక్యాన్ని చెప్పేదాని కొరకై బ్రతికిస్తూ, ప్రభా నీ వాక్యాన్ని ధ్యానించేదాన్ని కృపణిస్తూ, ప్రభా అనేకులు సత్యాన్ని తెలియచేస్తుండగా యుగాల్లో మర్మముగా ఉన్నటువంటి విషయాన్ని ఆనాడు ప్రవక్తలు తెలియచేయపోగా ఈనాడు మా ప్రభా ఎందుకు కూడా ఉపయోగం లేనటువంటి మాకు ఈ సంగతులు తెలియచేస్తూ ప్రభా అనేకులు తెలియజేయాలని మీరు ఇచ్చిన కృపను బట్టి నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఎవరెవరి విషయాల కొరకై ప్రార్థన చేయమన్నారో వారి అవసరాలన్నీ కూడా తీర్చవలసిందిగా వేడుకుంటూ, మా దేశము, మా రాష్ట్రము, ప్రపంచమంతా క్షేమం కొరకై ప్రార్థన చేస్తూ యేసయ్య దివ్యమైన నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరి ప్రైజ్ లార్డ్.